పెద్దపల్లి జిల్లా పేద ప్రజల ఆరోగ్యం కోసం కట్టుబడి ఉన్నాం. పెద్దపల్లి ఎమ్మెల్యే విజయ రమణారావు. పెద్దపల్లి జిల్లా ప్రజల ఆరోగ్యం విషయంలో ఎంతైనా ఖర్చు చేస్తామని పెద్దపల్లి ఎమ్మెల్యే విజయ రమణారావు పేర్కొన్నారు. ఈ మేరకు జిల్లా కేంద్రంలో నూతనంగా నిర్మితమవుతున్న వంద పడకల ఆసుపత్రి నిర్మాణ స్థలాన్ని ఆయన పరిశీలించారు. రాష్ట్రంలోనే తొలిసారి పెద్దపల్లి ఆసుపత్రిలో ప్రతిరోజు ఒక్కో రకం రంగులతో బెడ్షీట్లను పంపిణీ చేస్తున్నామని తెలిపారు. అదేవిధంగా జిల్లా కేంద్రంలో వంద పడకల ఆసుపత్రి నిర్మాణం శరవేగంగా సాగుతుందని, వచ్చే దసరా పండుగ సందర్భంగా ఆసుపత్రిని ప్రారంభిస్తామని తెలిపారు. గత నెలలో పెద్దపల్లి జిల్లా ప్రభుత్వ ఆసుపత్రి రాష్ట్రంలోనే సేవల విషయంలో మొదటి స్థానంలో ఉందన్నారు. గ్రామీణ ప్రాంతాల ప్రజలు పెద్ద మొత్తంలో ప్రభుత్వ వైద్య సేవలు వినియోగించుకోవాలని కోరారు. అనంతరం కొత్తగా నిర్మితమవుతున్న వంద పడకల ఆసుపత్రి నిర్మాణ పనులను ఎమ్మెల్యే పరిశీలించారు.
నాకు ఎంతో కొంత వాళ్ళు కొంచెం రెస్పెక్ట్ చేస్తారు. నేను అడిగితేనే బలివేలికి పదివేలు పదిహేను వేలు తప్పదంటే ఇరవై వేలు చెప్తాను. అంటే నెలల ఏడు కోట్ల నాలుగు లక్షల పదివేల రూపాయలు మనం సేవల ఏదైతే సేవ చేసినామో డెలివరీ కేసులు కానీ, టోటల్ అబ్డమినల్ కానీ, తర్వాత ఆర్థోపెడిక్ శస్త్రచికిత్సలు కానీ, తర్వాత జనరల్ శస్త్రచికిత్సలు కానీ, కంటి శస్త్రచికిత్సలు కానీ, ఓపీ మరియు మెడిసిన్ కానీ, ఫిజియోథెరపీ కానీ, ల్యాబ్ కానీ, అల్ట్రాసౌండ్ స్కానింగ్ కానీ, టిప్పా స్కానింగ్ కానీ, టుడీకో కానీ, ఎస్ఎన్సి ఇవన్నీ కలిసి అడ్మిషన్లకు కలిసి ఏడు కోట్ల నాలుగు లక్షల పదివేల రూపాయలు ఈ నెలల మన హాస్పిటల్ నుండి పేద ప్రజానికానికి వైద్య సేవలు అందించిన అనేది సూపరింటెండెంట్ గారు లెక్క. అంటే నేనేమంటానంటే ఇది తక్కువనే, ఇంకా పది కోట్లు అన్నా తక్కువనే. మన వాళ్ళ హాస్పిటల్ లెక్క, మన కరీంనగర్ లెక్క నేను చెప్పేది. ఇంకా హైదరాబాద్ నీమ్స్, కీమ్స్, తర్వాత అపోలో, నేను ఆ లెక్కలు ఆ లెక్కలు అయితే ఇది డెబ్బై కోట్లు అనేది సరిపోదు. అంటే ఇంత బ్రహ్మాండంగా హాస్పిటల్ సర్వీస్ నడుస్తూ ఉంది. దయచేసి మీరు అందరూ కూడా మనందరం కూడా మనందరం కూడా సహకరిస్తేనే మరి పేదోళ్లకు ట్రీట్మెంట్ అంతది. పేదోళ్లకు ట్రీట్మెంట్ అందాలంటే మీ అందరి సహాయ సహకారాలు అవసరం ఈ హాస్పిటల్ మీద ఇవాళ. ఎందుకంటే ఇవాళ సూపరింటెండెంట్ గారు ఒక్కరు, ఆర్ఎం గారు ఒక్కరు, లేకపోతే ఎమ్మెల్యే గారు ఒక్కరు, జిల్లా కలెక్టర్ గారు ఒక్కరు కష్టపడితే ఇది అయ్యేది కాదు. దీనికి మీ సర్వీసు అంటే మీకున్న మీరు ఏదైతే వృత్తి చేస్తా ఉన్నారో ఆ వృత్తిపరంగా మీరు కూడా దీన్ని మంచిని మంచి, చెడుని చెడు. ఇవాళ ఇంత మంచి కార్యక్రమం జరుగుతూ ఉంటే దాన్ని ఎక్స్పోజ్ చేయాల్సిన బాధ్యత మీ అందరిపైన ఉంది. నియోజకవర్గాలు కానీ నేను గడప గడపకు తిరిగినప్పుడు చాలామంది పేదలు చూసిన.
చాలామంది పేదలను చూసిన ఈ ముప్పై రెండు సంవత్సరాల నా రాజకీయ జీవితంలో ఈ పెద్దపల్లి ఉమ్మడి కరీంనగర్ జిల్లా నేను చెప్పా, పెద్దపల్లి జిల్లాలో నాకున్న అంత హాస్పిటల్తో అటాచ్మెంట్ ఏ నాయకులకు లేదు. ఎందుకంటే నిత్యం నేను ఒక